హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భూమి గగన్ ప్రేమ కథ ఈ భాగం వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆమెని టెస్ట్ చేస్తున్న డాక్టర్కి కూడా కంటతడికి గురి చేసింది భూమి పరిస్థితి. అసలు వాడు మనిషేనా? మరి ఇంత క్రూరంగా ఈమెపై దాడి చేశాడు అంటే నడి రోడ్లో వాడిని ఉరితీసి చంపినా పాపం లేదు అని అనుకుంటూనే భూమిని ట్రీట్ చేస్తూ ఉంది ఆమె. ఎంత ట్రై చేసినా కూడా భూమి స్పృహలోకి రావడం లేదు. దాంతో బయటకు వచ్చి బాధలో ఉన్న ఆ తల్లిదండ్రులను చూసి వారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది డాక్టర్. మేడం, ఆ అమ్మాయికి ఎలా ఉంది అడిగింది సుగుణ. షాక్లో ఉంది. ఆ షాక్ నుండి బయట పడడానికి చాలా టైం పట్టేటట్లుంది. 24 గంటల్లో ఆమె స్పృహలోకి రాకపోతే కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది చెప్పింది డాక్టర్. అయితే తనని కోమాలోనే ఉండనివ్వండి డాక్టర్ అన్నాడు రామస్వామి. దానితో షాకింగ్గా అతని వైపు చూశారు అక్కడ ఉన్నవారందరూ. స్పృహలోకి వస్తే తనకేం జరిగిందో తెలుస్తుంది. అలా తెలుసుకున్న నా కూతురు బ్రతకలేదు. ప్రతి క్షణం తనకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ తను కుమిలి కుమిలిపోతూ బ్రతుకుతూ ఉంటే మేము తనని అలా చూస్తూ బ్రతకలేము. అలా కాకుండా కోమాలోనూ ఉంటే తను కనీసం ఏదోలా బ్రతికే ఉంటుంది కదా, ఆ సంతృప్తి చాలు మాకు. తనని స్పృహలోకి తీసుకురావద్దు. రెండు చేతులు ఎత్తి ఆమెకు దండం పెడుతూ చెప్పాడు రామస్వామి. ఇలా చాలామంది ఆ డాక్టర్ ముందు చేతులు జోడించి మా బిడ్డని కాపాడండి అని అడిగారు. కానీ మొట్టమొదటిసారి నా కూతుర్ని కాపాడడానికి మీరు ఎలాంటి ప్రయత్నం చేయొద్దు అని అడుగుతున్న ఆ తండ్రికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయింది ఆ డాక్టర్. అలా కాలం గడుస్తూ ఉంది. అందరూ జరిగిన దాన్ని జీర్ణించుకుంటూ ఉన్నారు. భూమి స్పృహలోకి వచ్చింది. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆమెను చూసి ఏడ్చుకుంటూ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారే తప్ప ఒక్కరు కూడా ఆమెని పలకరించే ధైర్యం చేయలేకపోయారు. ఆమె కూడా మౌనంగా కళ్ళు మూసుకుని తన బాధని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. కానీ కన్నీరు బయటికి చూపిస్తూ కన్నవారిని మరింత బాధ పెట్టాలి అని ఆమె అనుకోవడం లేదు. కార్తీక్ ఆమెను చూడడానికి వెళ్ళలేదు. ఒకవేళ చూడడానికి వెళితే ఎక్కడ ఆమె తనని పెళ్లి చేసుకోమంటుందో, తప్పక ఒప్పుకోవాల్సి వస్తుందేమో అని భయపడినట్లున్నాడు. ఆమె స్పృహలోకి వచ్చింది అని తెలిసిన వెంటనే అక్కడి నుంచి ఎవరికీ చెప్పకుండా మెల్లిగా జారుకున్నాడు అతను. మరి అప్పటి వరకు ఆమెపై అతను చూపించిన ప్రేమ ఎటుపోయిందో అది అతనికే తెలియాలి. గగన్ని స్టేషన్లో పెట్టడంతో అందరికీ విషయం తెలిసిపోయింది.
పోలీసులు విషయం బయటకు రాకుండా చూడడం కోసం చాలా ప్రయత్నించారు. కానీ అది వారి తరం కాలేదు. పోలీస్ స్టేషన్ ముందు భూమికి న్యాయం జరగాలి అంటూ మహిళా సంఘాలు ధర్నాలకు దిగాయి. మరికొందరు భూమిని పలకరించడానికి హాస్పిటల్కి వెళ్లారు. వారిని అలా చూస్తూ ఉందే తప్ప వారికి ఏ సమాధానం చెప్పలేదు భూమి. నీకు తోడుగా మేమున్నామమ్మా, నువ్వు ధైర్యంగా పోరాడు, నీకు న్యాయం తప్పక జరుగుతుంది అని ఆమెకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ వాళ్ళు అన్న మాటలు ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఏం న్యాయం జరుగుతుంది? ఎంత పోరాడితే నేను పోగొట్టుకున్నది నాకు తిరిగి వస్తుంది అని అనుకున్న భూమికి నవ్వు రావడంతో విరక్తిగా ఒక నవ్వి నవ్వి ఊరుకుంది ఆమె. మరోవైపు సుగుణ రఘురాం పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం మావయ్య? మనం ఏం చేస్తే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది? అసలు ఈ పరిస్థితిలో తనకి మనం ఏం న్యాయం చేయగలం? ఆవేదనగా అడిగింది సుగుణ. ఏం చేయాలో నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నానమ్మా. నాకు తెలుసు నేను చెయ్యాలి అనుకుంటున్న న్యాయం ఆమె పోగొట్టుకున్న దాన్ని తిరిగి ఇచ్చేది కాదు. కానీ ఆమె బ్రతకడానికి ఒక ఆధారాన్ని ఇస్తుంది. వాడు చేసిన పాపం మనకి అంటకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి మనకు ఒక అవకాశాన్ని ఇస్తుంది అని అతను అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు వాళ్ళ ఫ్యామిలీ లాయర్. అతనికి ఏం చేయాలో సుగుణ ముందే వివరించి చెప్పాడు రఘురాం ప్రసాద్. అది విన్న సుగుణ మనసు ప్రశాంతంగా మారింది. తన మామగారు ఉండగా భూమికి ఎలాంటి అన్యాయం జరగదన్న అభిప్రాయానికి ఆమె వచ్చేసింది. ఒక వారం తర్వాత భూమిని డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకువచ్చారు వాళ్ళ తల్లిదండ్రి. అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుంటూ ఉంది భూమి. ఆమె మొహం మీద అయిన గాయాలు కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉన్నాయి. మరి ఆమె మనసుకు అయిన గాయం అది తగ్గాలి అంటే సమయం పడుతుంది. తగ్గించుకోవడానికి ప్రయత్నం నేనే చేయాలి అని అనుకుని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బీరువా తెరిచిన ఆమెకి పెళ్ళికి అని కొన్న బట్టలు అందులో కనిపించాయి. వాటి వైపు చూసి విరక్తిగా పెదవి విరిచి అందులో ఉన్న ఒక కాటన్ చుడిదార్ తీసుకుని వేసుకుంది. అద్దంలో చూసుకుంటూ తన గాయాలను బయటికి కనబడనివ్వకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ కొంచెం మేకప్ వేసుకుంది. ఏదో మొండి ధైర్యాన్ని గుండెల్లో నింపుకుని అడుగు ముందుకు వేయాలనుకుంది. కానీ ఇప్పుడు అడుగు బయటికి పెట్టాలి అంటే ఏదో భయం. గట్టిగా కళ్ళు మూసుకుని, లేదు భూమి, నువ్వు ఇలా కృంగిపోకూడదు. ఇందులో నువ్వు చేసిన తప్పు ఏమీ లేదు. వేరే వాళ్ళు చేసిన తప్పుకు నువ్వెందుకు అడుగు బయట పెట్టకుండా భయపడాలి? భయపడకూడదు. నిన్ను ఈ పరిస్థితిలో ఉంచిన వాడిని భయపెట్టాలి.
ఎంతోమంది చాలా తప్పులు చేస్తూ ధైర్యంగా సమాజంలో తిరుగుతున్నప్పుడు ఏ తప్పు చేయని నీకు మాత్రమే ఈ భయం ఎందుకు అని తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ అడుగు బయట పెట్టడానికి సంసిద్ధమయ్యింది ఆమె. అప్పుడే బయట నుంచి వచ్చిన రామస్వామికి మంచినీళ్ళు అందిస్తూ ఏమన్నారండి అని అడుగుతూ అతని పక్కనే కూర్చుంది భాగ్యం. ఆ నీళ్లతో పాటు బాధను కూడా దిగమింగుకుని, ఏమంటారు, తప్పు ఎవరు చేసినా ఆడదాందే తప్పంటారు. భూమి చేసిన తప్పు వలన 10 మందిలో వారి పరువు పోయిందంట. అందుకని మనం ఇచ్చిన ఆస్తిని వారు నష్టపరిహారంగా తీసుకుంటున్నారంట చెప్పాడు రామస్వామి. ఆ మాటతో మరొక్క దెబ్బ తన మనసుకు తగిలిన ఫీలింగ్ కలిగింది భూమికి. అసలు మనుషులైన వాళ్ళు అలా మాట్లాడడానికి వాళ్ళకి నోళ్ళు ఎలా వస్తున్నాయండి? వీళ్ళకన్నా అడవిలో తిరిగే జంతువుల నయం అనిపిస్తుంది కదండి కోపంగా అడిగింది భాగ్యం. అందరి సంగతి వేరు భాగ్యం, కానీ ప్రాణంగా ప్రేమించాను అన్న కార్తిక్ కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడాడు. మీ అమ్మాయి ఏదో చేసి ఉండకపోతే వాడెందుకు అలా చేస్తాడు? డబ్బు ఉన్నవాడు కదా అని వల వేసి ఉంటుంది. అది వికటించి దాని బ్రతుకు ఇలా కుక్కలు చింపిన విస్తరిలా తయారయ్యింది. చాలాసార్లు నేను చెప్పాను, దూకుడు తగ్గించుకో, ఆడపిల్లకి అంత దూకుడు పనికిరాదు, అణిగిమణిగి ఉన్నప్పుడే ఆడదాని బ్రతుకు బాగుంటుంది అని. మీకు కూడా చెప్పమని చెప్పాను కదా, ఆడపిల్ల అంటే ఎలా తలదించుకుని ఉండాలో నేర్పించమని. కానీ మీరు పట్టించుకోలేదు. దాని ఫలితం ఎలా ఉందో చూశారు కదా. మీరు చేసిన తప్పుకి నేనెందుకు నష్టపోవాలి అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రామస్వామి. ఆ మాటతో భూమి పిడికిలి కోపంతో బిగుసుకుంది. అప్పటి వరకు అడుగు బయట పెట్టాలి అంటే ఉండే భయం కార్తీక్ ప్రవర్తన తెలియడంతో ఎటుపోయిందో తెలియదు కానీ గుండె నిండా ఊపిరి పీల్చుకుని వదిలి అడుగు బయట పెట్టి కీర్తి అని గట్టిగా కేక వేసింది ఆమె. ఆ కేక విన్న రామస్వామి భాగ్యం అదిరిపడి అటువైపు చూశారు. ఇదివరకటి భూమిలా ఆమె వారికి కనిపిస్తూ ఉండడంతో ఈసారి వారి కళ్ళ నుండి ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. చాలా రోజుల తర్వాత అక్క పిలుపు విన్న కీర్తి పరుగున ఆమె దగ్గరికి వచ్చి అక్క అంటూ ఆర్తిగా పిలిచి ఆమెను గట్టిగా హత్తుకుంది. ఆమె కంటిలోంచి కన్నీరు కారుతూ ఉంది. ఆమెని ఓదారుస్తున్నట్లు వీపుపై మెల్లిగా రాస్తూ, ఏడవద్దు కీర్తి, ఏడిస్తే నాకు నచ్చదు అని నీకు తెలుసు కదా, ముందు ఆ ఏడుపు ఆపి స్కూటీ కీస్ తీసుకురా అని అడిగింది ఆమె. ఎందుకక్క కంగారుగా అడిగింది కీర్తి. అర్జెంట్ పనుంది, బయటికి వెళ్ళాలి చెప్పింది భూమి. ఇప్పుడు బయటికి ఎందుకమ్మా భయంగా అడిగింది భాగ్యం. ఏ వెళ్ళకూడదా కోపంగా చూస్తూ అడిగింది భూమి. వెళ్ళకూడదు అని కాదు, కొన్ని రోజులు పోతే అందరూ అని భాగ్యం ఏదో అంటూ ఉండగా, హా కొన్ని రోజులు పోతే అందరూ నీ కూతురు చేసిన తప్పు మర్చిపోతారు, ఆమెని మనిషిలా చూస్తారు, అంతేనా అని ఆవేశంగా అడిగింది భూమి. ఆ మాటతో తల వంచుకుంది భాగ్యం.
గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పమ్మా, నీ కూతురు తప్పు చేసింది అని నువ్వు అనుకుంటే నా మొహం మీదే చెప్పు. నేను జీవితంలో అడుగు బయటకు పెట్టకుండా ఈ ఇంటికి అంకితమైపోతాను. అదిగో ఆ గదిలో ఏడుస్తూ కూర్చుంటాను అంది భూమి. ఆ మాటకి భాగ్యం ఏం సమాధానం చెప్పలేకపోయింది. భారంగా శ్వాస తీసుకుని వదిలి, నువ్వు ధైర్యంగా బయటికి వెళ్ళమ్మా అన్నాడు రామస్వామి. దానితో అందరూ అతని వైపు చూశారు. ప్రేమగా భూమి తల నిమురుతూ, నా కూతురు ఎప్పుడూ తప్పు చేయదు. ఎవడో చేసిన తప్పుకి నా కూతురు బలి అయింది. దానికి భయపడి నువ్వు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే బందీ అయిపోవడం ఏంటమ్మా? వెళ్ళు, బయట నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను చూసుకుంటాను ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ చెప్పాడు రామస్వామి. దానితో భూమి కళ్ళు వర్షించాయి. నానా అంటూ అతన్ని హత్తుకుని చిన్నగా కన్నీళ్లు పెట్టుకుంది ఆమె. నీకు ఈ నాన్న ఉన్నాడమ్మా, నేను బ్రతుకున్నంత వరకు నీకు తోడుగా ఉంటాను, భయపడకు అని చెప్పాడు రామస్వామి. అతను ఇచ్చిన ఆ ధైర్యం తను కోల్పోతున్న ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టడంతో అతను వదిలి కళ్ళనీళ్లు తుడుచుకుని త్వరగా వచ్చేస్తాను అంది భూమి. సరే అన్నట్లు తల ఊపాడు అతను. కీస్ ఇవ్వుగాక్క అంటూ స్కూటీ కీస్ తెచ్చి ఆమెకి ఇచ్చింది కీర్తి. దాంతో స్కూటీ స్టార్ట్ చేసి వెళుతూ ఉన్న భూమిని చూసి, ఎందుకండి దాన్ని అలా బయటికి పంపించారు? ఈ సమాజం గురించి మీకు తెలియదా అని భయంగా అడిగింది భాగ్యం. ఇంతకు మించి ఏం జరుగుతుంది భాగ్యం? దానికి జరగవలసిన నష్టం ఎప్పుడో జరిగిపోయింది. ఆ సంఘటన మర్చిపోయి అది మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవ్వాలి అంటే మనం ఇచ్చే ధైర్యం ఒక్కటే దానికి మార్గం. అయినా ఆ సంఘటన జరగకముందు తను చాలాసార్లు బయటికి వెళ్ళింది. అప్పుడు ఎప్పుడూ మనం అడ్డు చెప్పలేదు. అలాంటిది ఇప్పుడు మాత్రం ఎందుకు చెప్పాలి? ఇంత జరిగాక కూడా తను ధైర్యంగా అడుగు బయట పెడుతున్నందుకు మనం సంతోషించాలి. తన జీవితాన్ని తిరిగి తను నిలబెట్టుకోవడానికి కావలసిన ఆత్మధైర్యాన్ని మనం తనకి అందించాలి. పిల్లలకి తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి అంతస్తుల కన్నా ఇలాంటి కష్టకాలంలో ఇచ్చే ధైర్యమే వారి జీవితాన్ని నిలబెడుతుంది. ఇంకా భూమి జీవితంలో మనం ఇవ్వడానికి కూడా ఈ ధైర్యం తప్ప మన దగ్గర ఏమీ మిగలలేదు కదా అన్నాడు రామస్వామి. దాంతో భాగ్యం కూడా ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది. భూమి అంత ఆవేశంగా ఎక్కడికి వెళుతుంది? కార్తీక్ దగ్గరికా, గగన్ దగ్గరికా? అసలు గగన్ చేసిన పనికి భూమి వేసే శిక్ష ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.